వెండితెర మీద స్టార్ హీరోలుగా హీరోయిన్లుగా రాణిస్తున్న వాళ్ళు. అయితే స్టార్ హీరోస్గా ఎంత క్రేజ్ ఉంటుందో స్టార్ హీరోయిన్లకి కూడా అంతే క్రేజ్ ఉంటుంది. కాకపోతే హీరోకి హీరోయిన్కున్న ఒక్కటే వ్యత్యాసం, హీరోయిన్ల జీవితాలు ఎలా ఉంటాయంటే దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అని. ఎందుకంటే ఎప్పటికప్పుడు రోజుకో కొత్త హీరోయిన్ పుట్టుకొస్తూ ఉంటే ఉన్న హీరోయిన్లు కొన్ని సినిమాల్లో నటించిన తర్వాత పాతపడిపోతూ ఉంటారు. అందుకే కొత్తొక వింత పాతొక రోత అన్న సామెత. మరి ఈరోజు నేను చెప్పబోయేది అలా మన Tollywood ఇండస్ట్రీలోకి స్టార్ హీరో Tollywood ఇండస్ట్రీలోకి హీరోయిన్లుగా అడుగుపెట్టి అందం నటనతో మంచి స్టార్డమ్ని ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుని ప్రస్తుతానికి Tollywood ఇండస్ట్రీలో హీరోయిన్స్గా ఒక ఊపు ఊపేస్తున్న మన ఆ హీరోయిన్లు అసలు ఎవరు, వాళ్ళు ఏ కులానికి చెందిన వాళ్ళు చూసేద్దాం. మరి ముందుగా చెప్పుకోబోతున్న హీరోయిన్ మృణాల్ ఠాకూర్. సీతారామం సినిమాతో తన అందంతో అందరినీ కట్టిపడేసింది. ప్రస్తుతానికి Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా వరుస సినిమాలతో ఎంతో బిజీగా ఉంది. అలాంటి మృణాల్ ఠాకూర్ ఈ మధ్య కాలంలో నటించిన హాయ్ నాన్న సినిమా కూడా మనలందరినీ ఎంతగా ఆకట్టుకుందో మనందరికీ తెలిసిందే. ఇక మృణాల్ ఠాకూర్ బెంగాలీకి చెందిన అమ్మాయి. మోడల్గా కెరియర్ని ప్రారంభించి ఆ తర్వాత హీరోయిన్గా మన Tollywood ఇండస్ట్రీలో రాణిస్తోంది. మరి అలాంటి మృణాల్ ఠాకూర్ ఏ కులానికి చెందిందో తెలుసా? ఆమె స్వచ్ఛమైన క్షత్రియ కుటుంబానికి చెందింది. ఠాకూర్స్ అంటే అక్కడ క్షత్రియులు అని అర్థం. ఇక తర్వాత చెప్పుకోబోయే హీరోయిన్ ఎవరో కాదు, శ్రీలీల. ఇప్పుడు ప్రస్తుతానికి Tollywood ఇండస్ట్రీలో ఎవరి నోట విన్నా ఈ స్టార్ హీరోయిన్ మాటే. పెళ్లి సందడి సినిమాతో అడుగుపెట్టి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా, ముఖ్యంగా అదిరిపోయే స్టెప్పులతో వరుస హిట్లతో ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తోంది. ఏకంగా ప్రిన్స్ మహేష్ బాబు గారే అమ్మో ఈ హీరోయిన్తో డాన్స్ అంటే హీరోల తాట తీసేస్తుంది అన్నట్టుగా తన అదిరిపోయిన స్టెప్పులతో ఆకట్టుకుంది. ప్రస్తుతానికి గుంటూరు కారం సక్సెస్ని బాగా ఎంజాయ్ చేస్తూ వరుస సినిమాలతో బిజీగా ఉంది. అలాంటి శ్రీలీల క్యాస్ట్ ఏంటో తెలుసా? ఈమె కమ్మ కులానికి చెందింది. అవ్వడానికి అమెరికాలో పుట్టి పెరిగి తర్వాత ఇండియాకి వచ్చి ఇక్కడ సినిమాలతో స్టార్ హీరోయిన్గా మనల్ని అందరినీ అలరిస్తోంది. నా కులం ఏంటో తెలుసా అంటూ వస్తున్న ఇంకొక హీరోయిన్ సంయుక్త మీనన్. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. విరూపాక్ష సినిమాలోని నెగిటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్తో కళ్లతోనే హావభావాలు పలికిస్తూ అందరినీ దడదడలాడించింది. డెవిల్ సినిమాతో మనలందరినీ ఆకట్టుకొని అందరితో మాస్టారు మాస్టారు అని అనిపించేసుకున్న సంయుక్త మీనన్ క్యాస్ట్ ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. కేరళకి చెందిన ఈమె ఓ క్షత్రియ కులానికి చెందింది. అక్కడ మీనన్స్ని క్షత్రియులుగా పిలుస్తారు.
ఇక ఇదే కోవలోకి వస్తుంది నా కులమేంటో తెలుసా అంటూ చెప్పుకొస్తున్న ఇంకొక హీరోయిన్ మీనాక్షి చౌదరి. మోడల్గా కెరియర్ని ప్రారంభించి బ్యూటీ పేజెంట్గా కిరీటాన్ని దక్కించుకుని Tollywood ఇండస్ట్రీలో వరుస సినిమాలతో బిజీగా ఉంది మీనాక్షి. ప్రస్తుతానికి గుంటూరు కారంలో కనిపించిన ఆమె హిట్టు, కిలాడి వంటి సినిమాలతో హీరోయిన్గా అలరించింది. అలాంటి మీనాక్షి చౌదరి ఏ కులానికి చెందిందో తెలుసా? ఈమె చౌదరీల కులానికి చెందిన హీరోయిన్. తర్వాత చెప్పుకోబోయే స్టార్ హీరోయిన్ సాయి పల్లవి. నెమలి నాట్యమాడితే ఎలా ఉంటుందో తెలుసా? సాయి పల్లవిని చూడాల్సిందే. పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రలు, నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలు కావచ్చు, కరుణరసం కావచ్చు, ఇలా ఏ పాత్రలోనైనా పరకాయ ప్రవేశం చేస్తూ తన నటనతో ప్రేక్షకులందరినీ కట్టిపడేయటం, యావత్ భారతదేశం మొత్తం ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్న యంగ్ స్టార్ హీరోయిన్. అలాంటి మన సాయి పల్లవి ఏ కులానికి చెందిందో తెలుసా? కేరళలో పుట్టి పెరిగిన సాయి పల్లవి పిళ్ళైల కులానికి చెందింది. మలయాళీస్ల కులాల్లో చెప్పుకోదగ్గ కులాల్లో ఒకటి పిళ్ళై కులం. అలా మన సాయి పల్లవి పిళ్ళై కులానికి సంబంధించిన హీరోయిన్. ఇక తర్వాత హీరోయిన్ ఎవరో కాదు, మహానటి సినిమాతో మనలందరినీ కట్టిపడేసి మహానటి అని అనిపించుకున్న కీర్తి సురేష్. Tollywood ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టి తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్ని వరుస సినిమాలతో స్టార్ హీరోయిన్గా ఒక ఊపు ఊపేస్తోంది. అలాంటి కీర్తి సురేష్ మలయాళీ కుటుంబానికి చెందిన అమ్మాయి. ఇక మలయాళంలో ఒక కులమైన నాయర్ల కులానికి చెందిన హీరోయిన్ ఈమె. ఇక ఇదే కోవలోకి వస్తుంది తర్వాత చెప్పుకోబోయే హీరోయిన్ పూజా హెగ్డే. అలవైకుంఠపురం సినిమాలోని తన అందంతో, గ్లామరస్ లుక్స్తో అందరినీ కట్టిపడేసే స్టార్ హీరోయిన్గా అలరించిన పూజా హెగ్డే ఏ కులానికి చెందిందో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. కర్ణాటకలో పుట్టి పెరిగి మోడల్గా రాణించి Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు సంపాదించుకున్న మన పూజా హెగ్డే కర్ణాటకలోని బ్రాహ్మణ కులానికి చెందిన హీరోయిన్. ఇక తర్వాత హీరోయిన్ ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా కెరియర్ని ప్రారంభించి కొన్ని దశాబ్దాల పాటు అలరించి ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో ఊహించని రీతిలో స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుని ఒక ఊపు ఊపేస్తున్న మన ఒకప్పటి star heroine Trisha. Trisha second innings కూడా అంతే ఊపుతో దూసుకెళ్తోంది. Ponniyin Selvan one two blockbuster hits తర్వాత లియో సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో తన సెకండ్ ఇన్నింగ్స్లో వరుస సినిమాలతో చాలా బిజీగా ఉంది. అలాంటి త్రిషాకృష్ణన్ ఏ కులానికి చెందిందో తెలుసా? ఆవిడ తమిళనాడులోని బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి పెరిగిన హీరోయిన్. ఇక తర్వాత హీరోయిన్ అలా కమల్ హాసన్ డాటర్గా మాత్రమే కాకుండా స్టార్ హీరోయిన్గా మనలందరినీ అలరిస్తూ ఓ హీరోయిన్గా, మ్యూజిషియన్గా, సింగర్గా Tollywood ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సంపాదించుకున్న శృతి హాసన్. శృతి హాసన్ సెకండ్ ఇన్నింగ్స్ కూడా మంచి ఊపులో ఉందని చెప్పాలి. అలాంటి శృతి హాసన్ కూడా బ్రాహ్మణ కుటుంబానికి చెందిన హీరోయిన్. తర్వాత హీరోయిన్ ఎవరో కాదు, ఆషికా రంగనాథ్. అమిగోస్ సినిమాతో Tollywood ఇండస్ట్రీకి పరిచయం అయింది. కన్నడలో స్టార్ హీరోయిన్ గా వరుస సినిమాలతో బిజీగా ఉండే ఈ ముద్దుగుమ్మ బ్రేక్ వచ్చిన సినిమా ఏదో కాదు, నా సామిరంగా.
మన మన్మధుడు నాగార్జున గారి పక్కన హీరోయిన్గా కనిపించి అలరించి ఈ సినిమాతో మంచి కెరియర్ బ్రేక్ని అందుకుంది. అలాంటి ఆషికా రంగనాథ్ గారి కులం ఏదయ్యా అంటే కర్ణాటకలోని వాలికా గౌడ అనే కులానికి చెందిన హీరోయిన్ ఈమె. ఇక తర్వాత హీరోయిన్ ఎవరో కాదు, రష్మిక మందన్న. వరుస సినిమాలతో స్టార్ హీరోయిన్గా సినీ కెరియర్లో చాలా బిజీగా ఉంటూ మరోపక్క ఈ మధ్య కాలంలోనే మన విజయ్ దేవరకొండతో ఎంగేజ్మెంట్ అంటూ ప్రేమలో పడింది అంటూ రకరకాల రూమర్లతో సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తోంది. ఇక యానిమల్ సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా రాణిస్తున్న రష్మిక మందన్న ఏ కులానికి చెందిందో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. కర్ణాటకలో పుట్టి పెరిగిన రష్మిక మందన్న కన్నడలోని కొడవ కులానికి చెందింది. అంటే కొడవ వాళ్ళని అక్కడ వాళ్ళని క్షత్రియులుగా పిలుస్తారు. అలా రష్మిక మందన్న కులం క్షత్రియ కులం అన్నమాట. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి అందరికీ తెలిసిపోయే ఉంటుంది. ఓ పక్క వరుస సినిమాలతో చాలా బిజీగా సక్సెస్ రేటుతో దూసుకెళ్తున్న మన ఈ హీరోయిన్లు ఏ కులానికి చెందిన వాళ్ళు అని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.